ఈసారి పండగ హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళు వెళ్దాం అనుకుంటున్నాను. అనుకున్న ఆలస్యంలో వెళ్ళేసాను. ఎందుకంటే మా ముసలాయన ఉన్నాడు. నాకు ఇష్టమైన పల్లి చిక్కి చేపించుకుందామని పల్లీలు మరియు బెల్లం తీసుకెళ్ళాను. ఈ ప్రాసెస్ అయితే చెప్పనీకి ఈజీగానే ఉంటుంది కానీ చేయనీకి కొంచెం కష్టం అండి. మా అమ్మ అయితే పల్లీలు వేయించడం స్టార్ట్ చేసింది. కానీ స్టీల్ గిన్నెలు వేయించుతుంటే నాకేదో కొంచెం డౌట్ పుట్టింది. అంత లోపల మా అమ్మమ్మ బెల్లం దంచడం స్టార్ట్ చేసేసింది. మా అక్క వచ్చేసి ఇంకా ఎట్లా నీళ్ళు రొట్టె పెనం మీద అయితే బాగా కాలుతాయని చెప్పేసి ఐరన్ పెనం తీసేసుకొని దాంట్లో వేయించడం స్టార్ట్ చేసేసింది. తేడా అయితే నాకు బాగా కనిపిస్తుందండి. మీకు కెమెరాలో అయితే అంత కనిపించట్లేదు అనుకుంటున్నాను. ఇలాగే వేగిన పల్లీలను వచ్చేసి కింద బండ మీద పరిచేశారు. ఇట్లా పరచడం వల్ల తొందరగా ఆరిపోతుంది, ప్లస్ మనం పొట్టు తీసుకొని కూడా బాగా ఫ్రీగా అవుతుందని చెప్పేసి పొట్టు తీసేసుకోవడం అయితే స్టార్ట్ చేసేసారు. కత్తిపీట తీసుకొని అలా అలా పైన అలా అలా ఒత్తిస్తుంటే కొంచెం తర్వాత చాట్లో వేసి చెరిగింటే మొత్తం అంతా పొట్టు అంతా వెళ్ళిపోయింది. మళ్ళీ అయితే రెండు ముక్కలు అయింది. ఇంత లోపల మా అమ్మమ్మ బెల్లం దంచేసి పెట్టేసింది. బెల్లం దంచిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసేసి ఒక చిన్న స్టవ్ మీద పెట్టేసింది. నేను నీళ్ళు ఎందుకు కలిపామని అడుగుదాం అనుకున్నాను, నేను మర్చిపోయాను. బట్ ఏదో రీజన్ ఉంటుంది కలిపారంటే. ఇదేనండి గ్లాస్ యూస్ చేసేది. స్టవ్ అంటించి బాగా పాకం వచ్చేంత వరకు బాగా కాల్చారండి. ఏదో లాజిక్ చెప్పిందండి, నీళ్లు బాగా వేసి నీళ్ళలో నుంచి ఒక చుక్క బెల్లం పాకం వేసి అది ఒక రకమైన రుద్దుతో వస్తేనే కలపాలని చెప్పి చెప్పారు. ఇంత లోపల కట్ట తీసుకొని కట్టతో కలపడం స్టార్ట్ చేసింది. ఇది మామూలుగా పాతకాలంలో రాగి అన్నాన్ని కలపనీకని యూజ్ చేస్తాను మేము మా అమ్మమ్మ వాళ్ళు. రాగి అన్నమే కాదు, ఇంకా జొన్న రొట్టెలు చేసేటప్పుడు జొన్న పిండి కలపనీకి కూడా యూజ్ చేస్తుండ్రు. లోపల బెల్లం పాకం రెడీ అయ్యే లోపల కింద కొంచెం నెయ్యి పూసి పాకం ఆరబెట్టి రెడీ చేస్తుంది మా అమ్మ. పాకం రెడీ అయిపోయినట్లుంది. ఒకసారి మా అమ్మమ్మని అడుగుదాం. స్మెల్ అయితే అయినా భలే మంచిగా వస్తుందండి. పెద్దోళ్ళు అయితే స్మెల్ చూస్తే చెప్పేస్తున్నారు ఇంకా ఉడికేకి దగ్గరలో ఉందని చెప్పేసి. నాకు స్మెల్ వస్తుంది కానీ అంత ఐడియా లేదు ఉడికిందా లేదా అని. ఇప్పుడు ఏదో నీళ్ళలో టెస్ట్ చేస్తాను చూడండి, ఇలానే చేయాలంట. ఇలా ఏదో కలుపుతుంది నీళ్ళలో అలా ఇలా అని చెప్పేసి అలా ఒత్తి పాకం ముదురు పాకం వచ్చేంత వరకు ట్రై చేసింది. పాకం సరిపోయిందని చెప్తానే ఇలా రావాలని చెప్పి చూపిస్తాను చూడండి. పాకం రెడీ అయిపోయింది. ఇంకా మా పిన్నమ్మ వాళ్ళంతా కలిపి శనక్కాయలు మిక్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఒకరు మిక్ ఒకరు పోస్తుంటే ఒకరు వచ్చేసి మిక్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఇది చిన్న ఖర్చుకుంటుంది కాబట్టి తొందరగా చేయాలని చెప్పేసి చేసేసి బండ మీద వేసేసి లెవెల్గా చేసేసారు. ఇంకా పప్పు బిళ్ళల్లో అయిపోయి అనుకున్నాం ఫస్ట్, కాలుతుందని చెప్పేసి చపాతీ పిండి తిక్కే కర్రతో మా అమ్మ తిక్కడం స్టార్ట్ చేసింది. కొంచెం తిక్కి ఒక రకంగా లెవెల్ చేసేసింది. లెవెల్ చేస్తానే నేను నా బలమంతా ఉపయోగించేసి కట్ చేయడం స్టార్ట్ చేశాను. అప్పటికే పాకం గట్టిగా అయిపోతుంది.
బట్ గట్టిగా అవుతున్న పాకాన్ని మా వాళ్ళు ఉండలు చేయడం స్టార్ట్ చేశారు. మీరే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఎలా ఉండలు చేస్తుందో. ఉండలు చేయడం స్టార్ట్ చేశారు. మొత్తం ఉండలన్నీ అయిపోయేసరికి ఫైనల్గా అవుట్పుట్ ఇలా వచ్చేస్తున్నాయి చూడండి. ఇవే ఫ్రెండ్స్, మొత్తం ఉండలన్నీ తయారైపోతానే కొంచెం గాలికి ఆరబెట్టారు. ఎందుకంటే అయినా ఇంకా కొంచెం బంక బంక ఉంది. ఫైనల్గా ఆరబెట్టిన తర్వాత నేను డబ్బాలకు ప్యాక్ చేసేసుకొని ఇంటికి తెచ్చుకున్నాను. Thanks for.